నమస్కారం. ఎలక్టోరల్ బాండ్ల కేసులో సుప్రీంకోర్టు గత నవంబర్లో రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు తీర్పు ఇవాళ ఫిబ్రవరి 15 నాడు వెల్లడించింది. ఈ తీర్పులో ఏముంది మొదట పరిశీలిద్దాం. ఆ తర్వాత దాని పర్యవసానాలు, దానివల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం తర్వాత మాట్లాడుకుందాం. మొదటగా ఈ బాండ్ల సంగతి ఏమిటంటే, 2017 తర్వాత 18లో ఈ రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చే క్రమంలో ఇప్పటిదాకా సూట్ కేసులు మారుతున్నాయి, నగదు లావాదేవీలు జరుగుతున్నాయి, పారదర్శకంగా ఉండడం లేదు. రాజకీయ పార్టీలకు విరాళాలు అవసరము. రాజకీయ పార్టీలు నడవాలంటే ఇంధనం విరాళాలే కనుక ప్రజల నుంచి వచ్చిన వివరాలు తక్కువ ఉంటాయి కనుక కార్పొరేట్ సంస్థల నుంచి కానీ కంపెనీల నుంచి కానీ విరాళాలు తీసుకోవడానికి ఒక పద్ధతి, ఏదైనా క్రమ పద్ధతి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంగా అప్పటి కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు కూడా అదే కేంద్ర ప్రభుత్వం ఉన్నది, బీజేపీ ప్రభుత్వం ఒక పద్ధతి ఆలోచించింది. ఏమనంటే ఎలక్టోరల్ బాండ్స్ అనే పేరు మీద ఎన్నికల కన్నా ముందు ఆ సంవత్సరంలో ఎప్పుడైనా మధ్యన విడుదల చేయొచ్చు. దాన్ని ఆ బాండ్లను కొనుగోలు చేసిన వారు ఆయా పార్టీలకు, వాళ్ళు ఇష్టమున్న పార్టీకి ఆ బాండ్లను అన్లిమిటెడ్ ఎంతైనా ఇవ్వచ్చు. ఇస్తే ఆ బాండ్లను విడిపించుకొని 15 రోజులు విడిపించుకొని వాళ్ళు క్యాష్ చేసుకోవచ్చు, లేకుంటే వాళ్ళ అకౌంట్లలో వేసుకోవచ్చు. ఇది ఎలక్టోరల్ బాండ్ సిస్టమ్. అంటే చట్టబద్ధమైన విరాళాలకి అవకాశం కల్పిస్తుంది బీజేపీ ప్రభుత్వం చెప్పింది. చట్టబద్ధమైన ఏర్పాటు చేస్తూనే చట్ట వ్యతిరేకంగా ఇవి విరాళాలు వసూలు చేస్తున్నాయని చెప్పి రాజ్యాంగబద్ధం కాదని ఇందులో సాంకేతికపరమైన అంశాలను లేవనెత్తుతూ ఆర్టీఐ చట్టం కింద రాదని, ఆర్టికల్ 19 క్లాజ్ 1A ప్రకారం ఇది చెల్లనేరదని సుప్రీంకోర్టులో ఏడీఆర్ సంస్థతో పాటు సిపిఎం ఇతరత్ర కొన్ని సంస్థలు వ్యక్తులు కేసు వేశారు. ఈ కేసులో 3 రోజుల వాదనలు అక్టోబర్లో జరిగినాయి. ఆ తర్వాత నవంబర్ 2న ఈ తీర్పు రిజర్వ్ చేయబడ్డది. ఆ తీర్పుని ఇవాళ వెల్లడించారు. 5 ధర్మాసనం అంటే వైవి చంద్రచూడ్ ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో సహా మరొక 4 న్యాయమూర్తుల బృందం ఏదైతే ఈ బెంచ్ ఉందో 5 మెన్ బెంచి ఏకగ్రీవంగా ఈ ఎలక్టోరల్ బాండ్లను కొట్టివేస్తూ ఇప్పటిదాకా మీ దగ్గర రాజకీయ పార్టీల దగ్గర ఏమైనా ఉంటే 15 రోజుల లోపల మీరు క్యాష్ చేసుకునే అవకాశం ఉన్న బాండ్లను వెంటనే ఆయా మళ్ళీ బ్యాంకులకు ఇచ్చేసేయండి అది చెబుతూనే తీర్పులో ఒక ముఖ్యమైన 4 సాంకేతిక అంశాలను లేవనెత్తింది. మొదటి సాంకేతిక అంశం ఏంటంటే ఎలక్ట్రానిక్ మన ఏవైతే ఈ మన ఎలక్టోరల్ బాండ్స్ ఉన్నాయో ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో పారదర్శకత లేదు.
అంటే ఎవరిచ్చారో బ్యాంకు తెలుస్తుంది, ఎవరికి ఇచ్చారో బ్యాంకు తెలుస్తుంది, కానీ వాళ్ళ పేర్లు వెల్లడించడానికి బ్యాంకుకు వీల్లేదు. ఇది బేసిక్గా సమాచారాన్ని ప్రజలకు నిరాకరించడం అవుతుంది. సమాచార హక్కు చట్టం ప్రకారం కూడా ఇది నేరం అవుతుంది. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని. అట్లాగే అందరికీ సమాన అవకాశాలు పార్టీలకు ఉండవు కదా, తెలుసుకున్న వాడికి ఎక్కువ లాభం, తెలియని వాడికి నష్టం అనే ఒక సమాన అవకాశాలను అన్ని రాజకీయ పార్టీలకు ఇవ్వడం లేదని రెండో సాంకేతిక అంశం. మూడోది ఏంటంటే వాళ్ళు లాభంతో సంబంధం లేకుండా ఏ కంపెనీ అయినా గతంలో ఉన్న రూల్స్ 7.5% తమ లాభాలు 7.5% మాత్రమే ఇవ్వడానికి వీలుండే, ఈ 7.5% మినహాయించి తీసేసి వాళ్ళు ఎంతైనా ఇవ్వచ్చు, లాభాలకు సంబంధం లేకుండా నష్టాల కంపెనీలు కూడా ఇట్లాంటి విరాళాలు ఇవ్వచ్చు అని పేరు పెట్టారు. ఇట్లాంటివన్నీ ఒక రకంగా సమాచార హక్కు నిరాకరించడం, సమానత్వ హక్కు నిరాకరించడం అని చెప్పుకుంటూ సుప్రీంకోర్టు ఈ ఎలక్టోరల్ బాండ్ల విడుదలను మొత్తం నిలిపివేయమని చెప్పింది. ఇప్పటిదాకా ఇచ్చిన బాండ్లలో ఏ పార్టీకి ఎన్ని పోయినాయి, ఎవరు ఇచ్చారు, ఆ వివరాలను 3 వారాల్లోగా ఎన్నికల కమిషన్కి వెల్లడించాలి, సీల్డ్ కవర్లో పెట్టి వెల్లడించమని చెప్పి బ్యాంకులు ఎస్బీఐని ఆదేశించింది. ఇది దాని తీర్పు సారాంశం. పైకి చూస్తే బాగానే ఉంది, ఎందుకంటే నిజంగా నేను నిరాకరించాల్సిందే, ఇది దీన్ని రద్దు చేయాల్సిందే అనిపిస్తుంటుంది. అంటే ఈ తీర్పులో మరొక విషయం కూడా గమనించాల్సింది ఏంటంటే, మా అధికార పార్టీకి ఎక్కువ విరాళాలు వస్తున్నాయి. అధికార పార్టీకి ఇవ్వడానికి వీలుగా ఏదైతే ఈ పారదర్శకత లేని అంశం కనుక నల్లధనాన్ని అరికట్టడానికి కూడా వీలు లేదు, ఇక్కడ నల్లధనం ఇస్తున్నట్టు లెక్క అని. కానీ కేంద్ర ప్రభుత్వం వాదన ఏంటంటే, నిజంగానే నల్లధనం అంటే క్యాష్ రూపంగా ఇస్తే నల్లధనం అవుతుంది, మీరు బాండ్ల రూపంగా ఇస్తున్నప్పుడు ఆ బాండ్లకు అయితే డబ్బులు బ్యాంకులో వేయాలి కదా, వాళ్ళైతే లీగల్గా బ్యాంకులో వేసిన డబ్బులను ఎవరికి ఇస్తున్నారో తెలపకపోవడానికి కారణాలు ఉన్నాయి తప్ప అసలు మొత్తం బ్లాక్ మనీ ఎట్లా అవుతుంది ఇది అని చెప్పి మన బీజేపీ పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం వాదించింది. పార్టీగా లేకుండా ప్రభుత్వంగా వాదించింది. ఈ వాదనను ఒప్పుకొని సుప్రీంకోర్టు వీటిని అన్నింటిని ఉటంకించుకుంటూ ఎలక్షన్ కమిషన్ను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి సమాచారాన్ని సీల్డ్ కవర్లో సేకరించాలని చెప్పింది. ఇవ్వమని వారిని కోరింది, తీసుకోమని వీరిని కోరింది. ఇందులో 2-3 అంశాలు ఉన్నాయి. ఒకటేమో, ఈ అంశం వచ్చిన తర్వాత 2017లో మనకు ఈ ఏదైతే ఆర్టీఐ చట్టం కింద కూడా దీన్ని రాకుండా చేయడం, అంటే పారదర్శకత లోపించి ఎవరిస్తున్నారో తెలియకపోతే అధికార పార్టీకి ఎక్కువ విరాళాలు వస్తాయని ఒక వాదనను ముందుకు తీసుకొచ్చారు వీళ్ళందరూ పిటిషనర్స్ అందరూ కూడా. అది నిజమే కావచ్చు, కానీ వాదన ఇటుపక్కల ఇరుపక్కల ఉంటుంది. ఒకవేళ నిజంగానే వెల్లడిస్తే ప్రతిపక్ష పార్టీలకు వచ్చే విరాళాలు పోకుండా రాకుండా ఉంటాయి కదా. ప్రతిపక్షానికి విరాళాలు ఇచ్చే కంపెనీని ప్రభుత్వం ఖచ్చితంగా ఆటంకపరుస్తుంది కదా. కనుక అదొక లాభం కూడా అని ప్రతిపక్షాలు కూడా ఆలోచించాలి. ఇది ఏంటంటే రాజకీయ మీద కక్షతో, రాజకీయ పార్టీలు అంటే ద్వేషంతో ఇస్తున్న తీర్పుగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఈ తీర్పు వల్ల రకరకాల అనుమానాలు వస్తున్నాయి మనం. ఒకటేమో కేవలం సాంకేతిక అంశాల ఆధారంగా తీర్పు ఇచ్చారు, కానీ ఆ తీర్పు వల్ల ప్రభావ వర్గాలు రాజకీయ పార్టీలు ఉంటే వాటికి రెమెడీ ఏమిటి అని ఆలోచించలేదని నాకు అనిపిస్తుంది. రెమెడీ ఏమిటి అంటే ఆలోచించాల్సింది ఏమిటి అంటే, ఖచ్చితంగా ఇప్పుడు ఇది వద్దన్నారు, ఏం చేయాలి మరి, what next? ఇప్పటిదాకా మరి ఏ ఏ విరాళాల పద్ధతి ఉందో ఒకసారి ఆలోచించాలి మనం. గతంలో ఇంతకుముందు ఖచ్చితంగా బ్లాక్ మనీ నోట్ల కట్టల రూపంలో ఆయా రాజకీయ పార్టీలకు ఆయా కంపెనీలు క్విడ్ ప్రోక్రో అన్నాం. సుప్రీంకోర్టు అన్నది కూడా అదే, నీకేది నాకు అది అని అనిస్తున్నారు. అధికార పార్టీకి ఎక్కువ విరాళాలు వస్తున్నాయని, బీజేపీకి ఎన్ని వచ్చినాయి, వైసీపీకి ఎన్ని వచ్చినాయి, టీఆర్ఎస్కి ఎన్ని వచ్చినాయి, బీఆర్ఎస్కి ఎన్ని వచ్చినాయి అని ఆ ఏడీఆర్ లెక్క సమర్పించింది. అది అధికార పార్టీ వాళ్ళకే లాభం అవుతుంది, ప్రతిపక్షాలకు కావడం లేదు. చిన్న చితక పార్టీలకు బాండ్లు కొనేవాళ్ళు ఇచ్చేవాడు అంతకన్నా లేడు అని వాళ్ళ వాదన. అది వాళ్ళ పార్టీల బాధ, ప్రజల బాధ కాదు. ప్రజల అభిమతాన్ని గౌరవించి ప్రజల్లో వెళ్ళి ప్రజలను సమీకరించుకొని ప్రజల్లో పలుకుబడి పెంచుకుంటే ఓట్లు వస్తాయి కదా. అందులో కూడా ఈ 1% ఓట్లు దాటిన పార్టీలకే విరాళాలు ఇవ్వాలి, బాండ్లు కొనుగోలు చేసి ఇవ్వచ్చు అని అన్నారు. 1% ఓట్లు రావడం కూడా తక్కువేం కాదు కదా. అందుకని 1% ఓట్లు టార్గెట్ ఒక పెట్టారు కదా, ఒక గడువు పెట్టారు కదా. అందుకని ఆ రకంగా చూసుకుంటే ఇది అన్యాయం కాదు అని కేంద్ర ప్రభుత్వం వాదించింది. మేము 1% ఓట్లు దాటిన వాళ్ళకి ఇవ్వమన్నాం, రిజిస్టర్ అయిన పార్టీలు కానీ రికగ్నైజ్డ్ అయిన పార్టీలు కానీ ఇవ్వచ్చు అన్నాం. రికగ్నైజ్డ్ అయిన పార్టీలు అంటే ఖచ్చితంగా ఓట్లు దాటే ఉంటాయి కదా, అందుకని ఇది సరి అయింది అని. అందులో సాంకేతిక అంశం ఒకటే ఒకటి, వాళ్ళు ఈ పారదర్శకంగా ఇవి ఎవరిచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఎవరిచ్చారో తెలుస్తుంది, ఎవరికి ఇచ్చారో తెలుస్తుంది, బ్యాంకుకు మాత్రమే, అందరికీ తెలవాల్సిన అవసరం ఉన్నది అని కోర్టు భావించింది. ఆర్టీఐ చట్టం ప్రకారం ఇది నేరం అని చెప్పింది. కానీ రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నదాన్ని కొట్టేస్తూ ఇప్పటిదాకా 15 రోజులు విడిపించుకొని బాండ్లను మళ్ళీ ఇచ్చేయమని కోరింది. దీని పర్యవసానాలు ఎట్లా ఉంటాయి, అసలు నిజంగా గతంలో ఉన్న చట్టం ఏంది ఒకసారి మాట్లాడుకుంటే, గతంలో 20,000 రూపాయల కంటే ఎక్కువ విలువ, ఎక్కువ డబ్బు రాజకీయ పార్టీలకు ఇవ్వాలంటే చెక్కు ద్వారా ఇవ్వాలని అంతకుముందు విరాళాల చట్టం పేర్కొన్నది. అట్లానే 20,000 దాటిన ఏదైతే విరాళాలు లీగల్గా ఇచ్చిన విరాళాలకు ఆదాయ పన్ను మినహాయింపును కూడా ఇచ్చింది. ఆయా విరాళాలు ఇచ్చే సంస్థలకు కానీ, కార్పొరేట్ సంస్థలకు కానీ, వ్యక్తులకు కానీ, వ్యక్తులు కూడా రాజకీయ పార్టీలకు గుర్తింపు పొందిన లేకుంటే రిజిస్టర్ అయిన ఎన్నికల్లో వరుసగా పోటీ చేస్తున్న పార్టీలకు ఇవి విరాళాలు ఇవ్వచ్చు. 20,000 లోపు అయితే క్యాష్ రూపంగా ఇవ్వచ్చు. 20,000 దాటితే మాత్రం ఆదాయ పన్ను వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. సెక్షన్ 80 GB కింద ఆదాయ పన్ను శాఖలో ఆదాయ పన్ను సెక్షన్ చట్టం సెక్షన్లో దీని ప్రకారం మినహాయించుకోవచ్చు, ఆదాయ పన్ను పొందొచ్చు అని చెప్పి ఇచ్చారు. 100% మినహాయింపు ఉన్నది. గతంలో కొన్ని స్వచ్ఛంద సంస్థలు 80% ఉంటే పార్టీలకైతే 100% పన్ను మినహాయింపు ఉన్నది. దీన్ని ఆసరా చేసుకుని చాలా పార్టీలు, చిన్న చితక పార్టీలు లాభపడ్డాయని ఒక ఆరోపణ ఉంది. ఆరోపణ తగ్గట్టుగానే రిజిస్టర్ అయిన పార్టీలకు కూడా ఓట్ల శాతాన్ని బట్టి ఇవ్వాలి, రికగ్నైజ్డ్ పార్టీలకు మాత్రం ఓట్ల శాతం కాకుండా రికగ్నైజేషన్ అంటేనే ఓట్ల శాతం ఉన్నట్టు లెక్క కనుక వాళ్లకు విరాళాలు ఈ రకంగా ఇవ్వచ్చు అని. కానీ ఇప్పుడు అన్నోన్ సోర్సెస్ ద్వారా ఏమైతే ఇప్పటిదాకా జరుగుతుంది అదే, ఈ బాండ్ల రాకముందు కూడా, బాండ్ల పథకం రాకముందు కూడా ఇప్పటిదాకా జరుగుతుంది ఏంది, అయితే సూట్ కేసులో డబ్బులు తీసుకోవడం, లేకపోతే 20,000 దాటి విరాళాలు ఇచ్చిన దాన్ని లీగలైజ్ చేసుకునే క్రమంలో అన్నోన్ మన చందాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువ చూపించుకున్నారు. అంటే 20,000 లోపు 15,000, 16,000, 13,000 ఇట్లా వ్యక్తులు ఇచ్చినట్టు, లేకుంటే సంస్థలు ఇచ్చిన అంతకంటే తక్కువ 20,000 కన్నా మొత్తం తక్కువ ఇచ్చినట్టు చూసుకొని వాళ్లకు వీళ్లకు ఉభయతారకంగా వ్యవహరించింది. అన్నోన్ సోర్సెస్ ద్వారా ఎక్కువ విరాళాలు వచ్చినట్టే అన్ని పార్టీలు చూపిస్తున్నాయి. బాండ్లు వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతుంది. అంటే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని. దీన్ని నివారించే క్రమంలో మరొక సమస్యను సృష్టించిందా సుప్రీంకోర్టు, లేదు సమస్యను పరిష్కరించిందా అనేది రెండో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.